కాళేశ్వరం టూర్ సందర్శనలో ఉన్న BRS working president KTR TV9 తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. ఆ రిపోర్ట్ మరో రిపోర్టర్ రాకేష్ అందిస్తారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మనతో ఉన్నారు. KTR గారు, మీరు ఈ టూర్లో ఏం ఎక్స్పోజ్ చేయదలుచుకున్నారు? కాళేశ్వరం స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్, దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పడానికా, లేకపోతే రైతులు పడుతున్న ఇబ్బంది చూపించడానికా?
మీకు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి. కాళేశ్వరం అనేది ఒక బరాజో ఒక రిజర్వాయరో కాదు. కాళేశ్వరం అనేది 19 బ్యారేజీలు, 21 రిజర్వాయర్లు, మల్టిపుల్ పంప్ హౌజులు, వందల కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు, వందల కిలోమీటర్ల సొరంగ మార్గాలు, వేల కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు, వందల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు, మొత్తం 100 కంపోనెంట్స్ ఉండే దానిలో మేడిగడ్డ ఒకటి. ఈ మేడిగడ్డలో కూడా ఇలా ఇవాళ చూస్తే మీరే చూడవచ్చు, ఇవాళ మేడిగడ్డ బరాజ్ మీద నిలబడున్నాం. 10 లక్షల క్యూసెక్కులు ఈరోజు మన కళ్ళ ముందే వృధాగా కిందికి సముద్రంలోకి పోతా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పేదల్లా ఒకటే, మేము మా ప్రయాణం ఇక్కడ దిగువ మానేరులో దిగువ గోదావరిలో ప్రారంభించలేదు, పైన అక్కడ ఎల్ఎండి కాడ ప్రారంభించినాం. నేను ఎల్ఎండి చూసినాం, ఎల్ఎండి మొత్తం ఎండిపోయి ఉంది, ఎంఎండి ఎండిపోయి ఉంది, పైన ఎస్ఆర్ఎస్పి ఎండిపోయి ఉన్నది, అప్పర్ మానేరు డ్యామ్ ఎండిపోయి ఉన్నది. అదేవిధంగా ఆ పైకి ఉన్న మిడ్ మానేరు పైకి ఉన్న రిజర్వాయర్లన్నీ నోరు వెళ్ళబెట్టి చూస్తున్నాయి నీళ్ల కోసం. వర్షాలు సరిపోవడం లేదు. ఇప్పటికి 45% డెఫిసిట్ రెయిన్ఫాల్ ఉంది ఈ సీజన్లో. కాబట్టి ప్రభుత్వానికి మేము చేసే ప్రార్థన, విజ్ఞప్తి, రాజకీయంగా మీరు ఏదైతే మమ్మల్ని బద్నాం చేయాలనుకున్నారో, మమ్మల్ని తూలనాడాలనుకున్నారో ఇప్పటికే కావాల్సినంత తిట్టిండ్రు. మేడిగడ్డ మేడిపండు అయిపోయిందన్నారు, ఇంకేదో అన్నారు, 1,00,000 కోట్లు పోయినాయి అన్నారు. రాహుల్ గాంధీ గారు మీరు ఈడికొచ్చి ఇక్కడ చిన్న పలుగును కూడా పేదగా చూపెట్టి ఏదో జరిగిపోయిందని ఒక భ్రమ కల్పించి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు 4.5 ఏళ్ళు మీరే ఉంటారు. ప్రభుత్వానికి మేము చెప్పేది ఏమంటే, మీరు ఆశించిన రాజకీయ ప్రయోజనం నెరవేరింది. కేసీఆర్ గారిని తిట్టడము, ఇంకోరిని తిట్టడం ఇప్పుడు ప్రతి సమస్యలకు పరిష్కారం కాదు. ఈ వృధాగా పోతున్న నీళ్లను దయచేసి మీరు పంపు హౌస్ స్టార్ట్ చేస్తే వెంటనే పైన ఉండి నోరెళ్ళ పెడుతున్న ప్రాజెక్టులన్నింటిలో కూడా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. ఆ పని చేయండి. ఒకవేళ మీరు ఆ పని చేయడానికి మీకు భేషజం అడ్డం వస్తే మేము అర్థం చేసుకోగలం. మీ పరిస్థితి వల్ల తేలుగుట్టిన దొంగ లెక్క అయిపోయింది. కాళేశ్వరం కొట్టుకపోయిందంటే మరి అలా పంప్ హౌస్ ఒత్తాలనాయే, ఒత్తితే నీళ్లు పైకి పోతే అని తెలుసు, కానీ పరోక్షంగా ఒప్పుకున్నట్టు అవుతుంది కదా అనేది మీ బాధ మాకు అర్థమైంది. మేమేమనుకోం, ప్రజలు కూడా ఏమనుకోరు. మీరు రాజకీయం కోసం మాట్లాడిరని అనుకుంటారు. దయచేసి ఇప్పటికైనా భేషజం వీడి ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు.
అంటే ప్రభుత్వం చెప్తుంది మాత్రం కొంత డిఫరెంట్గా ఉంది. ఎవ్రీ వాటర్ ఇయర్లో సెప్టెంబర్ ఎండింగ్ నుంచి మొదలు పెడతారు పంపింగ్ అనేది, అక్టోబర్ వరకు మొదలు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ప్రాణహిత నుంచి ఫ్లడ్ వస్తూ ఉంటుంది. తొందరపడి ఆన్ చేస్తే మళ్ళీ నీరు వదిలేసే అవకాశం ఉంటుంది అనేది ప్రభుత్వం చెప్తున్నారు.
తప్పేముంది బ్రదర్? నేనేమంటున్నా అంటే ఎప్పుడైనా ప్రజలు ఏం ఆలోచిస్తారు, రైతులు ఏం ఆలోచిస్తారు, ఎప్పుడైనా ముందు ఇన్సూరెన్స్ లెక్క నింపి పెట్టుకుంటారు. ఇప్పుడు మీ ఇంట్లో మున్సిపల్ నీళ్ళు వస్తాయి బ్రదర్, ఏం చేస్తావు? ఆ వచ్చిన గంటలో మొత్తం ఉండే కుండలు, బిందెలు, డ్రమ్ములన్నీ నింపెట్టుకుంటావు. ఎందుకన్నా మంచిది, రేపు వస్తుందో రాదో, మళ్ళీ వస్తుందో రాదో అని నింపెట్టుకుంటాం. మేమనేది కూడా అదే కదా.
రోజుకు 10 లక్షల క్యూసెక్కులు వేస్ట్గా పోతుంటే కళ్ళప్పగిచ్చి చూసిన దాని బదులు నింపి పెట్టుకుందాం. దబ్బన రేపటి రోజున నిజంగానే మీరు అన్నట్టు రేపు నిజంగానే పుష్కలంగా పైనుంచి నీళ్ళు వచ్చినాయి అనుకో, వదిలిపెడదాం, తప్పేముంది? అంటే ఇవి రైతుల కోసం.
కానీ గ్రావిటీ కాదు కదా, హెవీ పవర్ కన్జంప్షన్కి సంబంధించిన వ్యవహారం.
అట్లా అంటే రైతులు పండించే పంటలు పోయినా పర్వాలేదా? యాసంగి పంట ఎందుకు పోయిందండి? యాసంగి పంట లక్షల లక్షల ఎకరాల్లో మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు తిరిగి రైతులను కలిసినప్పుడు అక్కడ సూర్యాపేట నుంచి మొదలు పెడితే, జనగామ నుంచి మొదలు పెడితే, కరీంనగర్ దాకా, సిరిసిల్ల దాకా రైతులను కలిసినప్పుడు ఏం చెప్పిండ్రు? సార్ నీళ్ళు ఇస్తే పంట బతుకుతుండే, అనవసరంగా పోయిందని చెప్పలేదా? మేము కూడా ఆ రోజు కూడా చెప్పలేదా? దయచేసి కోపం రైతుల మీద తీయకండి, పంపింగ్ స్టార్ట్ చేయండి అని ఆ రోజు కూడా చెప్పినాం. యాసంగి పంట వీళ్ళ ఉద్దేశపూర్వక క్రిమినల్ నెగ్లిజెన్స్ వల్లనే పోయింది. ఇప్పుడు కూడా మళ్ళా ఇప్పుడు అదే పరిస్థితి వచ్చే ప్రమాదం ఉంది. అందుకే మేము చెప్పేదేమంటే కేసీఆర్ని తిట్టదలుచుకుంటే, బీఆర్ఎస్ని తిట్టదలుచుకుంటే, మమ్మల్ని తిట్టదలుచుకుంటే తిట్టండి, పర్వాలేదు, పడతాం, మాకు అలవాటు. కానీ పంపింగ్ చేయకుండా నీళ్లు వృధాగా పోతుంటే కళ్ళప్పగించి చూసి రేపు వర్షాలు పడలేదనుకో, ఒకటి చెప్తారా రాకేష్ గారు, నాకు మీరు చెప్పండి, నిజంగా వాతావరణ శాఖ చెప్పేదో ఇంకోటి చెప్పేదో ఎన్నిసార్లు నిజమైందండి? వాళ్ళు నిజంగా సాధారణంగా ఏంటంటే వాళ్ళు వర్షం పడుతుందంటే అప్పుడప్పుడు రానే రాదు. కాబట్టి ఇంకెప్పుడో ఏదో చేయొచ్చు అని చెప్పి ఇప్పుడు మానేయడం కంటే బేసిజానికి పోకుండా వెంటనే నీళ్ళు లిఫ్ట్ చేసి మొత్తం నింపి పెడితే భూగర్భ జలాలు పెరుగుతాయి, గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది, బోర్లు పనిచేస్తాయి, ఫ్లడ్ ఫ్లో నింపి పెట్టండి. నీళ్లు నిజంగానే ఎక్కువైనాయి అనుకో, వదిలిపెట్టు, ఎవరొద్దన్నారు. కానీ ఈ రకంగా ఉన్న సిస్టమ్ను వాడుకోకుండా ఇవాళ కావాలని కేసీఆర్ గారికి పేరు వస్తుంది, ఇన్ని రోజులు మేము చేసిన ప్రచారం దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం అని తేలిపోతుంది అనే ఒక భేషజానికి పోయి అనవసరంగా ఇవాళ రైతులను ఇబ్బంది పెట్టడం మంచిది కాదు.
డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పినటువంటి విషయాలు కూడా కొంత అడ్డంకిగా ఉన్నాయి, వాళ్ళు క్లియరెన్స్ రాలేదు. డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక హెచ్చరికలాగా ప్రభుత్వానికి హెచ్చరించి వెళ్ళింది కాబట్టి ఆ విషయంలో కూడా వేచి చూస్తున్నాం.
ఎన్నికలకు ముందు ఎన్డీఎస్ఏ అనేది వచ్చింది, ఒకే ఒక్క రోజులో రిపోర్ట్ ఇచ్చిపోయింది. మేడిగడ్డకు వచ్చి కనీసం కిందికి దిగి కూడా చూడలేదు, కింద కనీసం సాయిల్ టెస్ట్ చేయలేదు, వాటర్ టెస్ట్ చేయలేదు, అసలు స్ట్రెంత్ ఏందో చూడలేదు, రాఫ్టర్ దగ్గర పోలేదు, ఏదో పై పైన అటు ఇటు చూసి ఒక రోజులో రిపోర్ట్ తయారు చేసి ఇచ్చారు. పోలవరంలో కాఫర్ డ్యామ్ కొట్టుకపోతే 5 ఏళ్ళు అయింది, ఇప్పటివరకు రిపోర్ట్ ఇవ్వలేదు. అట్లాంటి ఎన్డీఎస్ఏ నమ్మొచ్చా? కేవలం ఎలక్షన్లకు ముందు అటు బీజేపీ వాళ్ళు ఇటు కాంగ్రెస్ వాళ్ళు దీన్ని అడ్డం పెట్టుకొని, మేడిగడ్డను అడ్డం పెట్టుకొని మా మీద రాజకీయంగా దుమ్ము చల్లిపోయినారు. పర్వాలేదు, సరే మేము ఓడిపోయినాం, అయిపోయింది, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు ఎందుకు ఏడుపు మా మీద? ఇప్పుడన్నా నీళ్ళు ఇవ్వచ్చు కదా, ఇప్పుడు మా మీతో ఏం పంచాయతీ ఉంది? ఇప్పుడు ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు కూడా ఓడిచిపోయినాయి, ఇద్దరు చెరి 8 గెలిచిండ్రు, ఎందుకు ఇక పంచాయతీ? ఇప్పుడు ఎందుకు ఎన్డీఎస్ఏను శిఖండిలాగా అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం? ఏవిలో మేము ఇంజనీర్లతో మాట్లాడితే పాపం వాళ్ళు కూడా అనానిమస్గా చెప్తున్నారు, సార్ ఇక మేము బయట గట్టిగా మాట్లాడితేనే మా ఉద్యోగాలు ఊస్టింగ్ అవుతాయి, ఏం అవసరం లేదు సార్, 10 లక్షల క్యూసెక్కులు పోతున్నాయి, 40,000 క్యూసెక్కులు ఉన్నప్పుడే పంపింగ్ స్టార్ట్ చేయొచ్చు. అంటే ఎంత, ఇగో ఇది 10 లక్షలు బ్రదర్, ఇదివరకు ఇలా 0.4% ఉంటే మీరు బ్రహ్మాండంగా పంపింగ్ స్టార్ట్ చేయొచ్చు. అంటే ఒక చిన్న పిల్ల కాలువని ఈ ప్రవాహంలో చిన్న పిల్ల కాలువను పంపౌల దిక్కు మళ్ళిస్తే రోజుకు 2 టీఎంసీల నీళ్ళు ఎత్తిపోయొచ్చు. దీనికి ఎందుకు ఈ పంచాయతీ, ఎందుకు లేనిపోని ఈ రిపోర్టు ఆ రిపోర్టు అని డ్రామాలు ఎందుకు?
ప్రభుత్వ ఉద్దేశం అయితే కొంత క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడైతే పంప్స్ ఆన్ చేసే అవకాశం లేదు అనేది మీరు ప్రధాన ప్రతిపక్షంగా రైతుల కోసం పోరాడుతున్నటువంటి ఈ టూర్లో ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక చేయకపోతే
భవిష్యత్తులో ఏం చేస్తారు?
రేపు అసెంబ్లీలో వాయిదా తీర్మానం ఇస్తున్నాం. వెంటనే చర్చ పెట్టాలా, ప్రభుత్వం సమాధానం చెప్పాలని పట్టుబడతాం. ఒకవేళ ప్రభుత్వం కనుక ముందుకు రాకపోతే ఆగస్టు 2 దాకా అసెంబ్లీ వేదికగా ఎండగడతాం. ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత తప్పకుండా మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారితో సంప్రదించి ఒక తేదీ ప్రకటిస్తాం. 50,000 మంది రైతులతో వస్తాం. తప్పకుండా పంప్ హౌజులు మేమే ఆన్ చేస్తాం. ప్రభుత్వం ఎట్లా నడపదో మేము చూస్తాం.
ఇది ఖచ్చితంగా ఈ పంప్ హౌస్లు కనుక ఆన్ చేయకపోతే ఆగస్టు 2 వరకు డెడ్ లైన్ ఇచ్చి ఆ తర్వాత వెంటనే 50,000 మంది రైతులతో వచ్చి పంప్ హౌస్ లాంచ్ చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు. మాజీ మంత్రి KTR వర్కింగ్ ప్రెసిడెంట్గా రైతులందరి పక్షాన తను నిలబడతాను, 2వ తారీఖు వరకు అసెంబ్లీ పోరాడతామంటున్నారు. కేవలం ఈ డ్యామేజ్ను నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చూపించేటువంటి రిపోర్ట్ను వంకగా పెట్టి రైతులకు నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం తీసేస్తుంది. రైతులు ఇప్పటికే నాట్లు వేస్తున్నారు, ఖచ్చితంగా నీరు అందించాలంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు. OT studio.